Kotari అంటూ విజయసాయిరెడ్డి గారు మాట్లాడడం హాస్యాస్పదం. ఏ పార్టీలో అయినా ఏ వ్యవస్థలో అయినా కొఠారి ఉండటం సర్వసాధారణం. నిజంగా కొఠారి గురించి విమర్శించాలంటే దాంట్లో లేని వాళ్ళు మాట్లాడాలి. నిన్నటి దాకా అదే స్థానంలో ఉన్న వ్యక్తి ఇవాళ పార్టీ మారాడు గనుక కొఠారి అంటూ విమర్శించకూడదు అని విశాఖ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు gudivada amarnath అన్నారు.
సరే, ఆ కోటరీల గురించి ఎవరు మాట్లాడాలి? దూరం నుంచి చూసిన వాళ్ళు లేకపోతే ఆ కోటరీలో లేని వాళ్ళు మాట్లాడాలి తప్ప మొన్నటి వరకు ఆ కోటరీలో ఉన్నటువంటి మనం మాట్లాడితే ఎలా చెప్పు? ఇప్పుడు నీకు ఒకరి మీద మనసు ఇరిగిపోయిందని అంటే ఇంకొకరి మీద ప్రేమ పుడితేనే ఇక్కడ మనసు ఇరిగిపోద్ది. అది ఎవరి మీద ప్రేమ పుట్టిందో, ఎవరి మనసు దేనికి ఇరిగిపోయిందో అనేటువంటి త్వరలో తెలుస్తాయి మనకు. అవన్నీ చూస్తాం కదా రాజకీయాల్లో. సో వెళ్ళిపోయినటువంటి వారు ఇంతకంటా ఇదిగా మాట్లాడతారు అనుకోవడం మా అమాయకత్వం, మీ అమాయకత్వం. ఢిల్లీలో వారు మాట్లాడినటువంటి మాటలకి నిన్న విజయవాడలో మాట్లాడినటువంటి మాటలకి చాలా వ్యత్యాసం కనబడింది అనేటువంటిది నా అభిప్రాయం. సో ఏదేమైనప్పటికీ సరే, ఈ కోటరీ గురించి కానీ లేకపోతే ఇంకోటి గురించి కానీ ఇంకోటి గురించి మాట్లాడినప్పుడు మనం కూడా ఆ స్థాయిలో మనం పనిచేసాం కదా, ఆ స్థాయిలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాం కదా. ఒకవేళ నిజంగా నిన్న వారు మాట్లాడినప్పుడు ఏమన్నారు, ఈ ఏదైతే వారు మెన్షన్ చేసినటువంటి కోటరీ అనేటువంటి మాట మాట్లాడారో లేదా పూజారులు అనేటువంటి మాటలు మాట్లాడారో, మొన్నటి వరకు ఆ పాత్రలో మనం కూడా పనిచేసాం కదా. మరి చేసినప్పుడు మరి మనం ఏం చెప్పుంటాం, మనం ఏం చేస్తుంటాం అనేటువంటిది కూడా ఒకసారి, అంటే పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇంతకంట బెటర్గా మాట్లాడతారు లేకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేస్తారు అనేది నిన్న మాట్లాడిన తర్వాత వారు ఏదో ఒక ఆయన వ్యవసాయం చేసుకోబోట్లేదు, రాజకీయమే చేయబోతున్నారు అనేటువంటిది నాకు వ్యక్తిగతంగా అర్థమైంది. ఆయన అయితే వ్యవసాయం చేయబోడు, ఆయన రాజకీయమే చేస్తారనేటువంటిది నాకు నిన్న వారి మాటల ద్వారా అర్థమైంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.